Welcome to A P twenty three channel. Cine సంగీత దర్శకుడు ఏఆర్ రెహ్మాన్ జీవితాన్ని చిన్ని చిన్ని ఆశ ట్యూన్ మార్చేసి ఆస్కార్ అవార్డు దరికి చేర్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన రోజా సినిమాతో ఏఆర్ రెహ్మాన్ ప్రముఖ సినీ సంగీత దర్శకుడిగా మారారు. ఈ విషయం అందరికీ తెలిసింది. అయితే ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా అవకాశం ఎలా వచ్చింది అనే విషయాల్లోకి వెళ్తే, సినీ రంగంలోకి రాకముందు రెహమాన్ కీబోర్డ్ ప్లేయర్గా పనిచేసేవాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా పలు వేడుకల్లో ఏర్పాటు చేసే మ్యూజికల్ ఈవెంట్స్ లో పాల్గొనేవాడు. ఈ క్రమంలోనే ఒకసారి రెహమాన్ ముంబైలో జరిగిన ఒక వేడుకలో పాల్గొని కీబోర్డ్ ప్లే చేశాడు. ఈ వేడుకకు అప్పటికే ప్రముఖ సినీ దర్శక నిర్మాతగా ఫామ్ లో ఉన్న మణిరత్నం హాజరయ్యారు. రెహమాన్ కీబోర్డ్ వాయిద్యాన్ని చూసి మణిరత్నం ఇంప్రెస్ అయ్యారు. దీంతో వేడుక అనంతరం మణిరత్నంకు రెహమాన్ ఎదురుపడటంతో తన విజిటింగ్ కార్డు ఇచ్చిన మణిరత్నం ఒక్కసారి వచ్చి కలవమని రెహమాన్ కు సూచించారు. అప్పటికే మణిరత్నం అభిమాని అయిన రెహమాన్ ఆనందంతో సరేనని చెప్పి ఆ మరుసటి రోజే మణిరత్నం వద్దకు వెళ్లి కలిశారు. రెహమాన్ గురించి వివరాలు అడిగి తెలుసుకున్న మణిరత్నం మంచి ట్యూన్ ఏదైనా చేసి తీసుకునిరా చూద్దామని చెప్పారు. దాంతో అదే రోజు రాత్రి మళ్లీ మణిరత్నంను కలిసి ట్యూన్ చేశానంటూ ఓ ఆడియో క్యాసెట్ ను రెహమాన్ అందించాడు. దీంతో మణిరత్నం ఆశ్చర్యానికి గురయ్యారట. అప్పటికే బయటకు వెళ్లేందుకు సిద్ధమైన మణిరత్నం కారులోనే ట్యూన్ విని రెహమాన్ ప్రతిభను గుర్తించి ప్రశంసించి అవకాశాలు కల్పించారు. మణిరత్నంను ఇంప్రెస్ చేసిన చిన్ని చిన్న ఆశ పాటతో రెహమాన్ దశ తిరిగింది. మణిరత్నం ఇచ్చిన అవకాశాలతో తన ప్రతిభతో రెహమాన్ ఆస్కార్ అవార్డు స్థాయికి ఎదిగారు. ఇక ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో A P twenty three channel.